హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు జఫరాన్ కేక్ అయితే చేస్తున్నాను. ఎలా చేశానో చూసేసేయండి. మిక్సీ ఉంటే చాలు కేక్ అయితే ప్రిపేర్ చేసుకునేదానికి సులభంగా ఉంటుంది. నేను ఏ కేక్ చేసినా కూడా మిక్సీలోనే చేస్తాను. 3 గుడ్లు అయితే వేసాను. ఆ గుడ్లు కూడా ముందుగా ఫ్రిడ్జ్లో ఉంచి ఒక గంట ముందు తీసి పక్కన పెట్టుకున్నాను. కూల్గా ఉండకుండా కొంచెం అయితే నార్మల్ టెంపరేచర్లోనే ఉండాలి. కేక్ ఎప్పుడైనా కూడా పర్ఫెక్ట్ స్వీట్నెస్తో రావాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఏ కప్పుతో అయితే చెక్క తీసుకుంటారో అదే కప్పుతో ఎంత చెక్క తీసుకుంటారో అంతే ఫ్లోర్ అయితే వాడాలి. నేనైతే ఈ కేక్లో 1 కప్పు చక్కెర అయితే వేసాను. 1 కప్పు ఫ్లోర్ మాత్రమే వాడాలి, అప్పుడే పర్ఫెక్ట్గా కేక్ అనేది కుదురుతుంది. వెనిలా సిరప్ని కానీ వెనిలా పౌడర్ని కానీ యూజ్ చేయండి. నేనైతే పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. వెనిలా పౌడర్ని కానీ వెనిలా సిరప్ని కానీ వాడితే మాత్రం ఒక మీడియం స్పూన్ అయితే వాడండి. ఈ కేక్లో అయితే నేను బటర్ యూజ్ చేస్తున్నాను, నూనె అయితే వేయటం లేదు. కానీ నూనె వేసినా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ బటర్ వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. ముందుగానే ఒక హాఫ్ కప్ బటర్ని అయితే మెల్ట్ చేశాను. కొంచెమే మెల్ట్ చేశాను, ఎక్కువగా వాటర్ వాటర్ లేకుండా. తర్వాత అయితే మిక్సీ జార్లో వేసాను. బటర్ వేసేటప్పుడు ముందుగానే బటర్ని చెక్ చేసుకోండి, ఎక్కువ వేడిగా లేకుండా కొంచెం నార్మల్ టెంపరేచర్లో ఉండేటట్టుగా. మొత్తం మిశ్రమాన్ని ఇప్పుడైతే మిక్సీ పట్టాలా. ఇక్కడ నాతో పాటు ఉండే నేపాల్ మాత్రం ఈరోజు మాటలతో చంపేస్తుంది, మైండ్ తినేస్తుంది, నన్నైతే పని చేసుకొని లేదు. ఇది మాట్లాడటానికి నా మైండ్ అయితే దొబ్బింది. స్విచ్ ఆన్ చేయకుండా మిక్సీ పట్టాలని చూస్తున్నాను.
నువ్వు పొమ్మ, నీ పని చేసుకో, నా పని నన్ను చేసుకొని అని చెప్పి దాంతో అయితే అనేసాను, వెళ్ళిపోయింది. జఫ్రాన్ కేక్ అయితే ఎల్లో కలర్లో ఉండాలి కాబట్టి ఆ జఫ్రాన్ అయితే కొన్ని పాలు తీసుకొని, కొన్ని అంటే 2 స్పూన్లు పాలు తీసుకొని ఆ పాలల్లో జఫ్రాన్ వేసి ఒక 5 నిమిషాలు ఉంచాను. తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాను, ఎల్లో కలర్లో వచ్చింది.
మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఆ ఎగ్ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలో అయితే వేసాను.
ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ముందుగానే వేయచ్చు, కానీ నేనైతే మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ వేసేటప్పుడు మాత్రం ఒక 2 స్పూన్ల పాలుని తీసుకొని పాలల్లో ఈ బేకింగ్ పౌడర్ వేసి మిక్స్ చేసుకోండి, తర్వాత వేయండి. అప్పుడే కేక్ అనేది బాగా పొంగుతుంది. కొంతమంది అయితే ఫ్లోర్తో పాటు బేకింగ్ పౌడర్ని వేసి మిక్స్ చేస్తారు. నేనైతే ఈ విధంగా అయితే చేస్తాను ఏ కేక్ అయినా కూడా. ముందుగా బేకింగ్ పౌడర్ ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ అయితే వేస్తాను. 1 కప్పు చక్కెర వేసాను కాబట్టి 1 కప్పు ఫ్లోర్ అయితే వేస్తాను. ఆ 1 కప్పు పౌడర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఖచ్చితంగా పక్కన పెట్టేసేయండి. తర్వాత అయితే కొంచెం పిండి అనేది పొంగిన
కేక్ బేక్ చేసి గిన్నె తీసుకొని అందులో అయితే ఈ పిండిని వేసి ఫెరెన్లో అయితే 180 డిగ్రీస్తో ఒక 40 మినిట్స్ లేదా 35 మినిట్స్ అయితే కుక్ చేస్తే కేక్ అయితే రెడీ అయిపోతుంది.
కేక్ బేక్ చేసే గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి.
అలా ఆయిల్ వేసుకుంటే కేక్ అనేది అంటుకోకుండా నీట్గా అయితే వస్తుంది. కేక్ రెడీ అవుతానే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వంటగదిలోకి కోవేటాం వచ్చింది. కేక్ బేక్ చేసిన గిన్నెని ఎత్తుకోబోయి మళ్ళీ ఫెరెన్లో పెట్టి కొంచెం అయితే వీడియో తీశాను.
ఎలాగో
ఎలాగో అలాగా కష్టపడి వీడియో అయితే తీశాను. కానీ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.